చంద్రబాబు మార్కు రాజకీయం వెన్నుపోట్లు దగ మోసం అబద్ధాలు కుట్రలు ఇవి చంద్రబాబు మార్కు రాజకీయం ఈ చంద్రబాబు రాజకీయాలు ఎలా ఉంటాయో తెలుసా ఈ చంద్రబాబు ఏం చేశాడో తెలుసా ఏం చేశాడో తెలుసావా ఏం చేశాడో తెలిసాదాదా ఏం చేశాడు తెలుసా అక్క తన మనిషి చంద్రబాబు తన మనిషి నిమ్మగడ్డ రమేష్ తో నేరుగా ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేయించాడు ఏమని ఫిర్యాదు చేయించాడో తెలుసా అవతాచనకు విజంతు ఒక్క చెల్లెమ్మలకు దివ్యాంగులకు దీర్ఘకాలిక దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడతా ఉన్న పేదవాడికి ఆ పేదవాడి ఇంటికి పోకుండా వాలంటీర్లు పెన్షన్ ఇవ్వకూడదట పెన్షన్లో పేదవాడి ఇంటికి వెళ్ళకూడదట అలా వెళ్ళటం నేరమట ఇది చంద్రబాబు నాయుడు గారు తన మనిషి నిమ్మగడ్డ రమేష్తో ఎలక్షన్ కమిషన్ కు తాను ఫిర్యాదు చేయించింది ఒకటే నేను ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా మీ అందరితో గత యాభై ఆరు నెలలుగా గత యాభై ఆరు నెలలుగా ఇవాళ పెన్షన్ కొత్తగా ఇంటికి పోయి ఇచ్చే కార్యక్రమం జరగడం లేదు ఈ పెన్షన్ ఇంటికి పోయి ప్రతి అవ్వదాత ముఖంలో చిరునవ్వు చూసే కార్యక్రమం గత యాభై ఆరు నెలలుగా జరుగుతూ ఉంది ఈ పెన్షన్ ఇంటికి పోయి ఇచ్చే కార్యక్రమం గతంలో చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన హయాంలో ఎప్పుడూ జరగని విధంగా మన ప్రభుత్వం వచ్చాకే అది ఆదివారం అయినా సరే అది సెలవు సరే నెల ఒకటో తారీఖు వచ్చిన వెంటనే సూర్యోదయానికంటే ముందే చిక్కటి చిరునవ్వుతూ గుడ్ మార్నింగ్ చెబుతూ మన వాలంటీర్ మనవడు మనవరాళ్ళు నేరుగా ఆ అవ్వ తాతల దగ్గరికి వెళ్ళి పెన్షన్ వాళ్ళ చేతిలో పెడతా ఉన్న కార్యక్రమం ఇదొకటే కాదు చంద్రబాబు నాయుడు హయాంలో పెన్షన్ ఎంత అంటే ఇంత వెయ్యి రూపాయలు ఇస్తా ఉన్న ఆ రోజుల్లో మీ బిడ్డ ప్రభుత్వం వచ్చాక దానిని మూడు వేలకు ఆ పెన్షన్ ను పెంచుకుంటూ పోయి ఇప్పుడు ఆ అవ్వ తాతల ముఖంలో చిరునవ్వు చూస్తూ ఏకంగా మూడు వేల రూపాయల ఆ అవ్వ తాతల ముఖంలో చిరునవ్వు చూస్తూ చేతిలో పెన్షన్ పెడుతూ నెల ఒకటో తారీఖున ఆదివారం అయినా దినమైనా కూడా ఇంటికే వచ్చి ఇచ్చే ఓ గొప్ప వ్యవస్థ మీ బిడ్డ తీసుకొచ్చాడు ఆ చంద్రబాబు తన హయాంలో తాను పెట్టుకున్న జన్మభూమి కమిటీలు లంచాలు తీసుకుంటూ వివక్ష చూపుతూ ఆ ఇచ్చే అరకొర వెయ్యి రూపాయల పెన్షన్ కూడా ఎక్కడికెక్కడికో వెళ్ళి పెద్ద పెద్ద క్యూలలో నిలబడి రోజులు తరబడి ఎదురు చూస్తూ నరక యాత్ర పడిన రోజులు ఆ చంద్రబాబు నాయుడు గారి పాలనలో జన్మభూమి కమిటీల మధ్య జరిగిన పాలన దానిని మనం మారుస్తూ మీ బిడ్డ ప్రభుత్వం అధికారం నీకు వచ్చిన తర్వాత దానిని మనం మారుస్తూ ఎక్కడా లంచాలు లేకుండా ఎక్కడా వివక్ష లేకుండా ఇంటికే వచ్చి మనం ఇంటికే వచ్చే తీసుకువచ్చిన మన వాలంటీర్ వ్యవస్థ ఎంత బాగా పనిచేస్తూ ఉంది అని అంటే చంద్రబాబు గుండెల్లో ఈ వాలంటీర్ వ్యవస్థ చంద్రబాబు గుండెల్లో రైళ్లు పరిగెత్తే విధంగా ఈ వాలంటీర్ వ్యవస్థ పనిచేస్తా ఉంది అందుకే అందుకే చంద్రబాబు నాయుడు గారు ఈ కుట్ర రాజకీయాలు చేస్తా ఉన్నాడు అందుకే వాలంటీర్లు మన ఇంటికి రాకుండా కట్టడి చేసే దిక్కుమాలిన ఆలోచనలు చేస్తా ఉన్నాడు ఇలాంటి దిక్కుమాలను ఫిర్యాదు చేసి ఈరోజు అవ్వ తాతలను వ్యాధిగ్రస్తులను అభాగ్యులైన నా అక్క దివ్యాంగులను వీరందరినీ కూడా మండే ఎండలో నడి రోడ్డుపై నెల